Sun Risers Hyderabad కు తలనొప్పిగా మారిన ఇషాన్ కిషన్. ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. గత ఏడాది ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ అద్భుతమైన ప్రదర్శన చేసింది. ప్యాట్ కమిన్స్ నాయకత్వంలో cricket అభిమానులను ఉర్రూతులూగించింది. సంచలన విజయాలతో ఫైనల్కు చేరుకుంది. అయితే ఆఖరి మెట్టుపై బోల్తా పడింది. ఫైనల్ మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్ చేతిలో ఓటమి పాలైంది. ఈ క్రమంలో ఐపీఎల్ 2025 సీజన్లో విజేతగా నిలవడానికి ఇటు సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు, ఇటు అభిమానులు కోరుకుంటున్నారు. మెగా వేలానికి ముందు Pat Cummins, Travis Head, Klaasen, Nitish Kumar Reddy, Abhishek శర్మలను sun Risers return చేసుకుంది. ఇక వేలంలో ఇషాన్ కిషన్, మొహమ్మద్ షమి, హర్షిత్ పటేల్, ఆడమ్ జంపా వంటి ఆటగాళ్లను దక్కించుకుంది. అయితే ప్రస్తుతం సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకు ఇషాన్ కిషన్ తలనొప్పిగా మారినట్లు తెలుస్తుంది. అతడిని ఎక్కడ ఆడించాలనే విషయంపై SRH మేనేజ్మెంట్ మల్లగుల్లాలు పడుతుంది. గత సీజన్లో ముంబై ఇండియన్స్ తరఫున ఇషాన్ కిషన్ ఓపెనర్గా చక్కగా రాణించాడు. 14 మ్యాచ్ల్లో 22 సగటుతో 320 పరుగులు చేశాడు. ముంబై తరఫున 84 మ్యాచ్లు ఆడిన ఇషాన్ ఎక్కువగా ఓపెనర్గానే వచ్చాడు. 49 సందర్భాల్లో ఓపెనర్గా వచ్చిన అతడు 33 సగటుతో 1514 పరుగులు చేశాడు. ఇందులో 11 అర్ధశతకాలు ఉన్నాయి. ఇక మూడో స్థానంలో 11 సందర్భాల్లో వచ్చాడు. అయితే ఈ స్థానంలో అతడు పెద్దగా రాణించలేదు. 19 సగటుతో కేవలం 216 పరుగులు మాత్రమే చేశాడు. ఇక నాలుగో స్థానంలో 22 సగటుతో 583 పరుగులు చేశాడు. 5, 6 స్థానాల్లో ఒక్కసారి బ్యాటింగ్ చేసి ఇషాన్ అక్కడ పెద్దగా రాణించలేదు. ఓపెనర్లుగా ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ జోడీ గత సీజన్లో ఎలాంటి విన్యాసం చేసిందో ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. పవర్ ప్లేలో ప్రత్యర్థి బౌలర్లను ఊచకోత కోసింది. దీంతో ఈ సీజన్లో ఈ జోడీకి మార్చే అవకాశం దాదాపు లేనట్టే. అయితే బ్యాటింగ్ ఆర్డర్లో ఇషాన్ను ఎక్కడ ఆడిస్తారు అన్న ప్రశ్న తెరలేపుతుంది. ఐపీఎల్లో ఇప్పటి వరకు ఇషాన్ ఓపెనర్గానే రాణించాడు. ఒకవేళ అతడికి ఓపెనర్గా పంపించాలని భావిస్తే హెడ్కు జోడీగా పంపించొచ్చు. అప్పుడు అభిషేక్ శర్మ వన్డౌన్లో ఆడాల్సి ఉంటుంది. ఒకవేళ ఓపెనింగ్ జోడీని మార్చొద్దని భావిస్తే అప్పుడు ఇషాన్ను 3 లేదా 4వ స్థానంలో ఆడించే అవకాశాలు ఉన్నాయి. మరి ఆ స్థానంలో ఇషాన్ ఎలా రాణిస్తాడో చూడాల్సిందే. అలా కాకుండా అతడిని మిగిలిన ఏ స్థానంలో ఆడించినా కూడా జట్టుకు పెద్దగా ప్రయోజనం ఉండకపోవచ్చు. మరి ఇషాన్ కిషన్ను సన్ రైజర్స్ హైదరాబాద్ ఎలా వాడుకుంటుందో ఐపీఎల్ ప్రారంభమైతే తెలుస్తుంది. ఇన్ఫర్మేషన్ అయితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.